ఓకే.
కడప జిల్లాలోని పులివెందుల నియోజకవర్గంలోనే ఈ పులివెందుల దగ్గరే పులివెందులలో ఈ శిల్పారామం ఉంది. ఇక్కడ వచ్చేసి లోపల ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయో, ఎటువంటి ప్రత్యేకతలు ఉన్నాయో, చిన్నపిల్లల కోసము బోటింగు అవి, ఇంకా ఫోటోగ్రఫీ కోసము, ప్రోగ్రామ్ కోసము అవన్నీ ఏమేమి ఉన్నాయో లోపల చూడని వాళ్ళు చూడండి. ఏ లోపల ఎటువంటి సౌకర్యాలు అన్నీ మొత్తము మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే చూడండి. ఇదే అండి ఈ హైవే. ఈ హైవే పక్కనే చూడండి, ఇది వచ్చేసి శిల్పారామము. ఈ శిల్పారామంకు వేటు పార్కింగ్. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ పార్కింగ్ కోసము కార్ల కోసమైనా బస్సులైనా ఏదైనా కూడా వెహికల్స్ కోసము పార్కింగ్ ఇది. ఇది వచ్చేసి ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది మనము. ఇక్కడ టికెట్ కౌంటర్ చూడండి. టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ ఎంతనో అవి మీకు చూపిస్తాను, తెలుసుకోండి. చిన్నపిల్లలకు, పెద్ద పిల్లలకు, పెద్దలకు అందరికి కూడా సెపరేట్ సెపరేట్గా ఉంది చూడండి. ఇది ఇదిగోండి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహము ఇది చూడండి. ఇక్కడ ఇక్కడ నుండి మనము లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది మెయిన్ గేటు. ఇదిగో ఇది చూడండి, ఇది వచ్చేసి ఏనుగులు, ఇక్కడ ఎలిఫెంట్స్. ఇది మెయిన్ గేటు. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్లు ఇటు సైడ్ కూడా ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది. టికెట్ ఎంత ఉందో మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ బోటింగ్ కోసము అవన్నీ టికెట్లు ఎంత ఉన్నాయో మీరు చూస్తుండండి.
ఇరవై రూపాయలు.
ఇదిగోండి ఈ మ్యాప్లో ఉన్నటువంటి ఈ శిల్పారామం మొత్తము ఈ మ్యాప్లో ఉంది చూడండి. ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తము ఇందులో ఉన్నాయి చూడండి. మనము గేట్ నుండి లోపలికి వచ్చేసాము చూడండి. చాలా బాగుంటుంది. చెట్లు అన్నీ ఉన్నాయి, పచ్చని చెట్లు ఉన్నాయి మొత్తము. అంటే చాలా బాగా, చాలా అంటే చాలా బాగుంటాయి చూడండి. పిల్లల కోసము ఈ ఉయ్యాలలు అన్నీ ఏర్పాటు చేశారు చూడండి. మొత్తము చిన్నవాళ్ళకు, పెద్దవాళ్ళకు అందరు కూడా చూడండి ఆడుకున్న దానికోసము ఇక్కడ అన్ని అన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. ఉయ్యాలలు ఇవన్నీ కూడా చూడండి. ఈ అంతా గార్డెన్ గార్డెన్ చూడండి, అంతా చాలా బాగుంటుంది చూడండి. మొత్తము మ్యాట్లు మ్యాట్ ద్వారా వేసిన గార్డెన్ ఇది. చాలా పచ్చగా ఉండేది చూడండి. అన్ని మొత్తం చెట్లు అన్ని మొత్తము పచ్చని చెట్లు, రకరకాల చెట్లు అన్నీ ఉన్నాయి చూడండి. చాలా మంది వచ్చేసారు, చాలా మంది వచ్చారు చూడండి ఇక్కడికి, ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ జామున్ చెట్లు ఉన్నాయి చూడండి. చూడండి చిన్నపిల్లల కోసము ఇంకా పెద్దోళ్ళు అందరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
ఇటు ఏముండాయో లోపల ఏముండాయో మొత్తము చూపిస్తాను. బోటింగ్ కోసము అక్కడ ఉంది. అలాగే ఇక్కడ స్టేజ్ ప్రోగ్రామ్ కోసం కూడా అక్కడ ఉంది చూడండి. ఇది వాటర్ కోసము వాటర్ ట్యాపు రాత్రి రాత్రి సమయంలో వదులుతారు. ఇది ఎప్పుడైతే మధ్యాహ్నము మూడు గంటలు ఉంది, మూడు గంటల సమయాన వదలలేదు, రాత్రి సమయంలో ఇది వదులుతారు చూడండి. ఇక్కడ ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ కోసము ఫ్రిడ్జ్ కూడా పెట్టాను చూడండి వాటర్ కోసము. అలాగే ఇదే అండి బోటింగ్, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పెట్టారు చూడండి. ఇది బోటింగ్ చూడండి, బోటింగ్ కోసము ఎలా ఏర్పాటు చేసుకున్నారు, చాలా బాగుంది కదా చూడండి. ఈ బోటింగ్ అలాగే దీనిపైన ఈ గడ్డ పైన కూడా చెట్లు కూడా నాటుకున్నారు చూడండి. అక్కడ కూడా పార్కు చూడండి, అక్కడ కూడా స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. ఈ టాయిలెట్స్ కూడా మొత్తము జెంట్స్కు, లేడీస్కు, హ్యాండిక్యాప్స్కు వాళ్ళందరూ కూడా టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసుకుని చూడండి. చూడు చూడండి చిన్నపిల్లల కోసమే, పిల్లలకు మాత్రమే, పిల్లలకు ముప్పై రూపాయలు టికెట్. ఇది వచ్చేసి ఫ్రెష్ బీర్ రైడరు, ఇది ఎక్సర్సైజ్ కోసము చూడండి. ట్రాంపోలిన్ పిల్లలకు ముప్పై రూపాయలు, పెద్దలకు నలభై రూపాయలు చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ స్టేజు ప్రోగ్రాము ప్రోగ్రామ్ చేసే ప్రోగ్రాం కోసము ఇక్కడ ఆ ప్రోగ్రాము ఎలా ఉందో, ప్రోగ్రాము స్టేజు ఎలా ఉందో లోపలికి వెళ్తున్నాను, చూపిస్తాను మీకు చూడండి. ఆడుకోవడం కోసము ఇక్కడ పెద్దోళ్ళకు ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు చూడండి. అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది చూడండి. ఏమేమి ఉన్నాయో మొత్తము చూపిస్తాను చూడండి. ఇదే అండి స్టేజ్. ఈ ప్రోగ్రాం కోసము ఆదివారం రోజున ప్రోగ్రామ్స్ పెడతారు కదా, ఇక్కడ అండి డ్యాన్స్ ప్రోగ్రాము, పాటలు పాడడం కానీ ఇక్కడ చూడండి. చాలా అంటే చాలా బాగా గార్డెన్ కూడా ఈ పా నాటారు చూడండి, చాలా బాగుంది చూడండి. అలాగే అక్కడ వచ్చేసి ఏముందో మేము అక్కడికి వెళ్ళి చూపిస్తాను. అలాగే అక్కడ డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది, అక్కడికి పైకి వెళ్ళి చూపిస్తాను. అక్కడ కూడా పార్క్ లాగా కనపడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, వెళ్ళి చూపిస్తాను మీకు చూడండి. ఇది వచ్చేసి లోపల స్టేజు, ఇది వచ్చేసి బయట. ఇక్కడ కూడా చూడండి ప్రోగ్రామ్ చేసే వాళ్ళకు ఇక్కడ రూమును ఇది చూడండి. ఈ చిన్నపిల్లలకు పెద్దలకు మొత్తం ఇటు సైడు అటు సైడు అన్నీ ఎవరైనా ఆడుకున్నానికి ఎంజాయ్ చేయడం కోసము ఉయ్యాలలు ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ చూడండి, water fall, musical water fountain, ropeway, party zone, hill view point ఉంటాయని చెప్పారు. ఇటు ఉండి పైకి వెళ్ళాలి మనము. పైకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఈ స్టేజు ఇక్కడ ఆడుకున్న దానికోసము, అలాగే ఇక్కడ చెప్పాను కదా వాటర్ ఫాల్ ఇవి పైన ఉంటాయని. ఇక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు. చూడండి, మెట్టలు చాలా పైకి ఉంటుంది ఇది. పైకి వెళ్తున్నాను చూడండి. ఇక్కడ I love Pulivendula అని రాశారు చూడండి. చూడండి, ఇక్కడ కూడా ఒక స్టేజ్ ఏర్పాటు చేశారు డ్యాన్స్ ప్రోగ్రాం కోసము. పార్కు చూడండి, పైన కూర్చున్న దానికోసము సీట్లు కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఎవరైనా వచ్చి చూడాలనుకున్న వాళ్ళు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇలాంటి శిల్పారామము చూడలేదు, మీరు కూడా చూడండి. ఇది పైకి వెళ్ళడానికి కోసం అండి, వేటు జిప్ లైన్ అని అక్కడ వచ్చేసి ఫ్లాగ్ వేసి ఉంటారు. ఇదిగోండి చూడండి, వైఎస్ఆర్ గారి విగ్రహము ఇక్కడ పైకి పైన కట్టారు. ఇది చూడండి, చెట్లు దగ్గర దగ్గరగా పార్క్ కోసం చాలా బాగా కట్టుకున్నారు. ఇదే అండి వాటర్ ఫాల్ అని చూడండి. ఇదే ఇది ఆదివారం రోజున వదులుతారు. చూడండి, అక్కడ కూడా స్టేజ్ ఏర్పాటు చేశారు చూడండి. ఇది కిందికి పోవడానికి కోసము దారి అండి. ఇది రింగ్ రోడ్ లాగా చుట్టూ శిల్పారామం చుట్టూ రోడ్డు వేసి ఉంటారు. ఇది వచ్చేసి వెహికల్ కోసమేమో పెట్టుకున్నారు చూడండి పార్కు. అలాగే ఇక్కడ కూడా దారి ఉంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అక్కడ రాసి పెట్టారు, అది కూడా చూపిస్తాను. అక్కడ బావి దగ్గర పైన చిన్న బావి మాదిరి ఉంది, ఆ వెళ్ళు దాంట్లో ఏముందో చూ చూపిస్తాను. ఇదిగోండి parking, hill top, tower, ropeway, party zone, hill view point అనేది ఈ ఆరు మ్యాక్స్ వేశారు చూడండి. అది ఇక్కడ చూపిస్తాను చూడండి. లోపల ఏముందో ఎలా ఉందో చూడలేదు, మీకే ఫస్ట్ టైం చూపిస్తున్నాను.
ఏం లేదండి, చూసేదానికి బావి మాదిరిగా ఏర్పాటు చేశారు, చిన్న బావి మాదిరిగా. ఇది పార్కింగ్ ప్లేస్. ఇక్కడ నుండి కిందికి వెళ్ళాల్సి ఉంటుంది. కింద ఏముందో అవి కూడా చూపిస్తాను. అలాగే ఇటు కింద అక్కడ స్టేజ్ మాదిరి కనబడుతుంది, అక్కడ ఏముండాయో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది కదా, పచ్చని చెట్లు, అలాగే రకరకాలుగా పూల మొక్కలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ అదేంటో మీకు చూడండి, చూడండి చాలా బాగుంది చూడండి. ఇక్కడ నుండి అక్కడికి పైకి వెళ్తే అక్కడ లాక్ వేసి ఉన్నారు. ఈ స్టేజ్ స్టేజ్ పై నుండి చూపిస్తాను. ఇక్కడ కూర్చున్న దానికోసము, ఇది వచ్చేసి వాటర్ ఫాల్స్ కోసము, దానికోసం చూడడానికి కోసము ఇలా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇవి చూడండి వాటర్ ఫాల్స్, అక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ నుండి వన్ టూ త్రీ ఫోర్ అలాగే పైన ఈ వాటర్ ఫాల్స్ ఇక్కడ నుండి చూడడానికి కోసము, ఇక్కడ కూర్చొని చూడడానికి కోసము ఇక్కడ వాటర్ ఫాల్స్. ఇవి వచ్చేసి ఇప్పుడు వదలలేదు చూడండి. చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా. చూడండి చాలా అంటే చాలా రకాలుగా ఉయ్యాలలు అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి చిన్నపిల్లల కోసము, పెద్దల కోసము, ఎవరైనా కూడా కూర్చొని ఆడుకున్న దానికోసము ఎంజాయ్ చేసేదానికి చాలా బాగుంది చూడండి. మొత్తము అన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. ఎవరైనా కూడా ఎక్కొచ్చు, ఎవరైనా కూడా ఎవరైనా కూడా ఆడుకోవచ్చు అండి. ఇక్కడ కదండి పులివెందులలోని శిల్పారామంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు బోటింగు, స్టేజు ప్రోగ్రాం కోసము స్టేజు, అలాగే చిన్నపిల్లల కోసము, పెద్దల కోసము, అలాగే వాటర్ ఫాల్ మౌంటైన్ కోసము, అటు సైడు చిన్నపిల్లల కోసము పార్కింగు, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, ఫ్యామిలీతో పాటు వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ఆదివారం రోజున అయితే రండి, ఎందుకంటే ఆదివారం రోజున ఈ ప్రోగ్రాం కూడా జరుగుతుంది. చూసేదానికి చాలా బాగుంటుంది, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. టికెట్ వచ్చేసి అందులో నేను పెట్టాను చూడండి, బోటింగ్ కోసము ఇవన్నీ కోసము చిన్నపిల్లలకు అలాగే ముప్పై రూపాయలు, అక్కడ పెద్దలకు నలభై. నేను అక్కడ ముందు స్టార్టింగ్లో చెప్పాను కదా టికెట్ కోసము, అందులో ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, thank you.
Kadiyam हाँ तो కడియం.
చూడండి. ఓకే, thank you friends, ఉంటాను.